దూరంగా ఉండే చూపిస్తా.
వద్దులే.
కాలువలో ఉండి నీళ్ళు లేవు. నీళ్ళు పాము కూడా ఉంది.
నీళ్ళ పంప?
నీళ్ళు పాము.
నీళ్ళ పామా? ఎక్కడా?
అక్కడ ఇటువైపు ఇటువైపు హోల్లో ఉంది.
ఆహా.
పెద్దది.
అప్పుడు బ్రాహ్మణులు పండితులందరూ దొడ్లల్లో పడుకున్న బాలునికైతేను 10 ఏళ్ల పబ్బతి పట్టి మొక్కినారు.
సోహన్.
అయ్యమ్మ బంగారు కోటల్లోన ఆ రాజ్యాన శబరిగిరి వాసుడమ్మో మన అయ్యప్ప, హరిహర తనయుడమ్మో మన అయ్యప్ప. వేదాలు గడగడ వల్లే వేస్తున్నాడు, విలు విద్యల్లోనైతే ఆరితేరినాడు. చేరుకున్నాడమ్మ పందళ రాజ్యము చేరుకున్నాడమ్మ. సకల విద్యలైతే ఆమని కంఠుడు దుర్వాస మహర్షి చెంత నేర్చుకొని పందెము చేరుకున్నాడమ్మ. ఆ రాజ దంపతులు అప్పుడు ఎంతో సంతోషించిరి. వాళ్ళండంటి కొడుకైతే పుట్టేను రానికి.
వెళ్ళండి, దండం పెట్టుకోండి అందరూ.
వేళ విశేషాన పండంటి కొడుకైతే పుట్టేను రానికి. పండంటి కొడుకైతే పుట్టేను రానికి. పండంటి కొడుకైతే పుట్టేను రానికి. అయ్యప్ప లీలలతో వారానికి సంతానమే అయ్యప్ప రాకతోని.
తీసుకోండి కొంచెం కొంచెం అందరూ.
ఎక్కువ వద్దు.
కాలిద్దేమో జాగ్రత్త, కొంచెం కొంచెం.
కొంచెం కొంచెం
కొంచెం నోట్లో పెట్టు, అట్లా తీసుకోండి.
వస్తున్నా.
నువ్వు కూడా కొంచెం పట్టు.
కొంచెం.
పట్టు. ఇంటికి వెళ్ళినాక ప్లేట్లో పెట్టిస్తా, తిందు.
సోనీ, బావి దగ్గరకు వద్దమ్మా. అదేంటి?
తినబోతుంది నిమ్మ.
తినేసరే.
ఇంత తింటుందా? తింటూ మళ్ళీ.
దేవుడికి కోడిచ్చిన తర్వాత బయట చికెన్ స్టాల్కి తీసుకెళ్ళి ముక్కలైతే కొట్టించుకొని వచ్చాం. ఇదైతే నాటుకోడి కవర్లో ఉన్నది. ఇది స్కిన్లెస్ బాయిలర్ కోడి 1 కేజీ అయితే తీసుకొచ్చాము. కాకులు అయితే సిద్ధంగా ఉన్నాయి, అరుస్తున్నాయి, మేము ఎప్పుడు పక్కకి వెళ్తామా అని చెప్పని. తాతయ్య ఏమనమ్మాయి, ఇటు పక్క తాతయ్య వచ్చేట్టున్నాడు. ఓ పక్క తాత, ఓ పక్క మీ నాన్నేమో. రెండు కాకులు ఉన్నాయి.
మా నాన్న ఎంత దూరం వచ్చాడంటావా?
ఏమో, నువ్వు వచ్చావు కదా, మా అమ్మాయి వచ్చిందని చెప్పని నీకోసం ఎంత దూరం వచ్చాడేమో మీ నాన్న. వీళ్ళిద్దరిలో మా తాతయ్య ఈయనే ఉంటాడు, దగ్గరలో ఉన్నాడు కదా. మీ నాన్న దూరంగా ఉన్నాడు కాబట్టి ఆ చెట్టు మీద ఆయన మీ నాన్న ఉంటాడు. ఆగండి, కొంచెంసేపు ఆగండి, ఉడికిన తర్వాత అప్పుడు. ఓకేనా? కాకి కనిపించిందా? ఇప్పుడు కనిపించింది కాకి క్లారిటీగా. మా తాత.
ఇది దగ్గర ఉంది.
కానీ కోటేశ్వరి నాగలక్ష్మి ఉన్నాడు కదా, ఇంట్లో పెట్టి పెద్ద బండి ఎత్తురాపు, దానికి దీనికి కడిగేద్దాం, ఇరుగ్గా ఉందిగా.
పెట్టారు. తలకాయ నొప్పి చాలు.
పోయినసారి అయితే శ్రీనివాస్ వాళ్ళు వచ్చారంట. ఆ రోజు వెళ్తే ఆ రోజు బాగా వచ్చారు జనాలు. వస్తే అడుగు దింపించి 1000 116లో 116లో కట్టించి అసలు వాళ్ళు వెళ్ళకముందే ఎక్కువ తీసుకొచ్చి ముడుపు కట్టించాడు కదా పైన పైన ఎదురు ఉన్నారు. అయ్యా అయ్యా అని తిడుతున్నారు. నువ్వు దర్వాజ నుంచి ఈయన ఇద్దరు తిట్టుకున్నారు.
ఏం సుబ్బారావు, ఏం సంగతి? ఆ? ఏం లేదా? ఏంటి రేపు ఫంక్షన్ టయానికి ముందుగానే వచ్చావా? ఆ? నాయనమ్మ అక్కడ ఉందిరా, వెళ్ళు, అదిగో అక్కడ పడుకొని ఉంది, కాస్త పలకరించిరాపు. మన పూరిల్లు చూపిద్దాం ఒకసారి. ఇదే మా పూరిల్లు. ముసలమ్మ ముసల తాత ఉండేవాళ్ళు. మా నాయనమ్మ తాతయ్య. తాతయ్య లేడు, ఇక నాయనమ్మ కూడా ఇక్కడ ఉండలేదు ఇప్పుడు, మా దగ్గరే ఉంటుంది. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళు ఉంటున్నారు.
అక్కి వాళ్ళు కూడా అక్కి వాళ్ళే తినాలా? నేను తినకూడదా? మరి సైలెంట్.
ఇష్టమా ఇష్టం లేదు అవుతారు.
నీకు కావాలంటే మళ్ళీ పోసుకోమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నాకు
ఏంట్రా ఒకసారి చెప్పు.
మా కోడి మాదే. మా కోడి రసం ఎక్కువ. మా కోడి అయ్యా, మీ కోడి కాదు. అబ్బాయి, మా కోడి. మా కోడి. మా కోడి.